అంటాను. బొట్టు పిల్ల పోయిందా?
బొట్టు పిల్ల పోయిందా మమ్మీ?
లే వద్దు.
నీ అమ్మా, నాతో ఒక ఫోటో దిగి కూడా దిగవెందుకే నువ్వు? ఆ? కొడుకులతో దిగుతావా ఫోటో?
ఏడ దిగిన నా కొడుకు
చూడు మమ్మీ, మమ్మీ కొడుకుల మమ్మీ,
కొడుకులు దాటానికి
అయ్యా బిడ్డలు కదా మమ్మీ కదా? నువ్వు కొడుకుల మమ్మీ కదా, నేను అయ్యా బిడ్డలు.
మూడు కింద పడ్డాయి. ఏరు బాగా వస్తుందట, పోయి చూసి రాకపోయారా అట్లా.
నీ అమ్మ ఏరొత్తంది, వాగొత్తుంది, వరదొత్తుంది, ఇవన్నీ కావాలి. బిడ్డ వస్తుందని లేదు మా అమ్మకి.
బిడ్డ వచ్చింది.
బిడ్డ వచ్చింది నీకోసమేగా వచ్చింది.
ఉందా?
మా నాన్ననేమో చూసిందా? నిన్నేగా చూసింది. నీతోనేనా మా నాన్నతోనేనా? నీతోనేగా ఉన్నది. ఏమంటావు మమ్మీ?
భలేగా ఉన్నా కానీ
చెప్పవే.
నిద్రొస్తుంది. పోయి
మా నాన్నతో లేనుగా మమ్మీ, నీతోనే ఉన్నాగా. పాపం మా నాన్న పొద్దున్నుంచి మమ్మీ మమ్మీ అని చెప్పి చూడకుండానే ఎట పోయిండు నన్ను.
విడిపోయింది తాటాను పోడు.
మందుకి నువ్వు ఇచ్చినవా?
అదే అంటే నువ్వు ఇచ్చిన మాట్లాడదు బజార్లో అంటే
ఇచ్చినవా మమ్మీ? నువ్వు ఇచ్చినవా నేను ఇచ్చినా? ఎందుకు మా నాన్న అసలు అట్లా బజార్లు ఎత్తే ఎందుకు మమ్మీ?
నువ్వే ఇచ్చినాలా?
అసలు ఇంత పెద్ద నింద నా మీద. నాకు ఆ డబ్బులు అడిగి మమ్మీ, నువ్వు ఇచ్చినవా నాకేమన్నా?
ఏంది నాకు ఆ డబ్బులు ఆడికి మిషన్ మిషన్ కొడుతున్నావుగా
పోనీ మీ అల్లుడు ఇచ్చిండా? ఓ మమ్మీ, గతంలో మమ్మీ, ఇప్పుడు లేదు.
గతంలో.
ఇప్పుడు మంచిగా దబ్బి తిని పండుకోవడమే హాయిగా.
దెబ్బ తిని పనుకున్నా. వాడికన్నా తినిపించినా
మరి నందుకు కూడా తినిపిపోయినావా
ఏది రమ్మంటే రానంది అది.
మమ్మీ? ఇంకో మొన్న గల్లెవరో ఫ్రెంచ్ ఫ్రెంచ్ కటింగ్ అంట మమ్మీ, ఫ్రెంచ్ కటింగు. ఇక జుట్టుని ఏం చేసింది తెలుసా నేను? గిట్లా ముందుకేసుకొని గీ నుంచి ఈడికి ఒక కటింగ్ అనమాట, మళ్ళీ గీ నుంచి ఈడికి ఇంకో కటింగ్ అనమాట, మళ్ళీ గీ నుంచి ఈడికి ఇంకో కటింగ్ అనమాట, మళ్ళీ గీ నుంచి గీడికి ఇంకో కటింగ్, గీ నుంచి గీడికి ఇంకో, ఇట్లా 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 ఒక పన్నెండు స్టెప్పులు మమ్మీ.
చెప్పు, చేసుకో.
మమ్మీ ఈను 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 చెప్పు.
ఇరవై ఇరవై స్టెప్పులు చేయించుకో.
పన్నెండు స్టెప్పులు మమ్మీ, పన్నెండు స్టెప్పులు హెయిర్ ఇట్లా తీస్తూ మొత్తం కట్ చేసిన అనమాట. అంటే ఇక్కడ మొత్తం ఎంత బాగా కట్ చేయాలా అట్లా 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 లెంత్ ఇట్లా తగ్గించుకుంటా తగ్గించుకుంటా గీడికి వచ్చేసరికి మనకి ఎలక తోక అంటారు కదా, అట్లా బర్రె తోక, అట్లా అట్లా సన్నగా ఉండాలా. ఇట్లా ఎక్కువ ఇట్లా ఎక్కువ ఇట్లా ఎక్కువ ఇట్లా ఎక్కువ ఇట్లా ఇట్లా ఎక్కువ ఇట్లా ఎక్కువ ఇట్లా ఎక్కువ ఇట్లా ఎక్కువ అని చెప్పి కట్ చేసిన మమ్మీ. మమ్మీ
ఆకలి చేతి మళ్ళీ
కట్ చేస్తే ఉన్న జుట్టు మొత్తం ఊడిపోయింది మమ్మీ. మొన్న గిన్నెలోడికి ఇస్తే రోడ్డా ఏంది రెండు బద్ద బద్ద డబరాలు ఇచ్చిండు. ఈ కట్ చేసిన జుట్టు ఇస్తే మీ అల్లుడు రోజు అల్లు అన్నం వండుతాడు మంచిగా. ఇంకా ఒక కౌరుడు జుట్టు ఉంది,
వెయ్యి
ఏం చేద్దాం ఆ కౌరుడు అని ఆలోచిస్తాను. ఏం తీసుకొని సారి గిన్నెలో కడేసి.
ఏ- ఏం తీసుకుంటా? క్యాన్లు తీసుకో.
Hi mummy, hi.
నువ్వు నేను పడుకుంటా.